వైఎస్ రాజశేఖర్ రెడ్డిపై సీబీఐ ఎఫ్ఐఆర్ చేసిన అంశంలో ఏపీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పదే పదే అబద్దాలు చెప్తున్నారని విమర్శించారు సీనియర్ న్యాయవాది Ponnavolu Sudhakar. షర్మిల మాటలు వింటే ఊసరవెల్లి కూడా తలదించుకుంటుందన్నారు. కాంగ్రెస్ నేత శంకర్రావు వైఎస్ఆర్ పేరును దారుణంగా చిత్రీకరిస్తూ లేఖలు రాసిన విషయాన్ని షర్మిల తెలుసుకోవాలన్నారు. కావాలంటే తానే ఆధారాలతో సహా నిరూపిస్తా అన్నారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డికి వ్యతిరేకంగా రెండు వేల తొమ్మిది ఫిబ్రవరిలో చంద్రబాబు రాష్ట్రపతికి ఫిర్యాదు చేస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయాక కాంగ్రెస్ ఎమ్మెల్యే శంకర్రావు రెండు సార్లు కోర్టుకు లేఖ రాశారని తెలిపారు. టీడీపీ నేతలు ఎర్రన్నాయుడు, బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి, అశోక్ గజపతిరాజు హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేయడంతో కేసు నమోదైందన్నారు. ఈ కేసులో అసలు నిందితులు మంత్రులు, ప్రభుత్వ కార్యదర్శులు అవుతారని, వారి పేర్లను చేర్చాలని మాత్రమే కోర్టులో పిటిషన్ వేశానని అన్నారు.
నేను పోరాడి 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 ఇంకా అలసిపోలేదు, కానీ ఆ శక్తులన్నీ వాళ్ళ వాళ్ళ అవసరాలు కూడా మీ భుజం మీద తుపాకు పెట్టి నన్ను కాలుస్తున్నారు, నా భుజం మీద తుపాకు పెట్టి జగన్మోహన్ రెడ్డిని కాలుస్తున్నారు.
జరుగుతున్న పరిణామాలను చూస్తే షర్మిల ఎవరి డైరెక్షన్ మేరకు పనిచేస్తున్నారో స్పష్టంగా అర్థమవుతుందన్నారు Ponnavolu Sudhakar.